Pikachu, Pikachu, Pika Pika Pikachu.
Hi friends, మీ డాగ్స్ని లేదా పెట్స్ని యూట్యూబ్లో అమ్మాలంటే మా ఛానల్ వాట్సాప్ నెంబర్కి వీడియో పంపించండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Let's start the hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం top quality hyper active rottweiler dog అనేది అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Only one female dog available. Dog యొక్క ఏజ్ వచ్చేసి one and half year. Up to date vaccinations అన్నీ కంప్లీట్ అయ్యాయని చెప్పడం జరిగింది. డాగ్ అనేది ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేవని చెప్పడం జరిగింది. డాగ్ యొక్క లొకేషన్ వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్, తెలకపల్లి. డాగ్ యొక్క ప్రైస్ వచ్చేసి ఫైవ్ కే అనగా ఐదు వేలు. వెరీ లో ప్రైస్లో ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రైస్లో డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. Transportation not available. ఇక డాగ్ కావాలన్న వారు టైటిల్లో ఓనర్ నెంబర్ డిస్ప్లే చేయడం జరిగింది, కాల్ చేయండి. మన ఛానల్ని కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks. అందరూ ఉండాలి, మనం ఉండాలి.